అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Ek Niranjan సినిమాలో సోను సూద్ విలను, అన్ని విలన్ పనులు చేస్తూ నేను హీరోని అని చెప్తూ ఉంటాడు పక్కనున్న బ్రహ్మాజీతో. సేమ్ జగన్ రెడ్డి గారు కూడా చేసేవన్నీ విలన్ పనులే, చేసేవన్నీ క్రిమినల్ పనులే, కానీ నేను హీరోని అని చెప్పుకుంటాడు ఆయన. మొన్న ఏదో మీటింగ్లో నేను అర్జునుడిని అని చెప్పాడు.
పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
అసలు అర్జునుడి గురించి జగన్ రెడ్డి గారికి ఏం తెలుసండి? అసలు మహాభారతం గురించి ఏం తెలుసు? రామాయణం గురించి ఈయనకి ఏం తెలుసు? అర్జునుడనే ఒక వ్యక్తి, ఆయన ఒక స్వయంవరానికి వెళ్ళి ద్రౌపదిని గెలుచుకొస్తాడు. ద్రౌపదిని గెలుచుకుని వచ్చి, అమ్మ నేను పండు తెచ్చాను, ఏం చేయమంటావు అని అడుగుతాడు వాళ్ళ అమ్మని. వాళ్ళమ్మ, బాబు ఐదుగురు సమానంగా పంచుకోండి అంటది. ఆ ఒక్క మాటకి, తల్లి మాటకి విలువిచ్చి తను గెలుచుకున్న భార్యను కూడా తన అన్నదమ్ములకు పంచేస్తాడు అర్జునుడు. కానీ జగన్మోహన్ రెడ్డి తను గెలుచుకున్నది తను సంపాదించింది కాదు కదా, తన తండ్రి ఆస్తిని కూడా సొంత చెల్లికి కూడా భాగం ఇవ్వకుండా బయటికి గెంటినాడు జగన్మోహన్ రెడ్డి. అర్జునుడు ఎక్కడా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడండి? తల్లి మాటకు విలువిచ్చి భార్యను కూడా అన్నదమ్ములకు పంచిన వ్యక్తి అర్జునుడైతే, తల్లినే బయటికి గెంటిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అర్జునుడు ఎక్కడా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడండి? ఇక రామాయణం విషయంకి వస్తే సీతాదేవిని అవమానించినందుకే శ్రీరామచంద్రుడికి ఎంతోమంది మంచోళ్ళు సపోర్ట్ చేశారు. వారందరూ ఏకమై ఒకే ఒక్కడున్న రావణాసురుణ్ణి నేలమట్టం చేసేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు, నేను ఒక్కడనే సింగిల్ సింహాన్ని అని. సింగిల్ సింహం అనేది అడవిలో పనిచేస్తుంది తప్ప సమాజంలో పనిచేయదు. సింహం ఎప్పుడైనా సింగిల్గా ఊళ్ళోకి వచ్చిందనుకోండి, ఊరందరూ కర్రలు, కత్తులు, రాడ్లు పట్టుకుని కొట్టి చంపేస్తారు. కాబట్టి ఇక్కడ సింగిల్ సింహాలు రాజకీయాల్లో పనిచేయవు. అందులోనూ మహిళల్ని అగౌరవపరిచేవాళ్ళు. ఇప్పుడు సీతాదేవిని అవమానించినందుకే కదా రావణాసురుడు నేలమట్టం అయిపోయాడు. అందుకే కదా శ్రీరామచంద్రుడికి వానర సైన్యం కానీ, విభీషణుడు కానీ, ఆంజనేయ స్వామి, గరుడు పక్షి కానీ, ఉడతలు కానీ ఇవన్నీ ఎందుకు సపోర్ట్ చేసాయి? శ్రీరామచంద్రుడి వైపు న్యాయం ఉంది కాబట్టి. అలాగే ఇక్కడ సీతాదేవి లాంటి భువనేశ్వరమ్మను అవమానించిన జగన్ రెడ్డి అనే ఈ విలన్ని ఎదుర్కోవడానికి శ్రీరాముడు లాంటి నారా చంద్రబాబు నాయుడు గారు యుద్ధం మొదలు పెడితే ఆయనకి ఇతర పార్టీల నుంచి, ఇతర వర్గాల నుంచి కూడా సపోర్ట్ అలాగొచ్చింది. ఇప్పుడు ఏకాగ్గా మిగిలిపోయిన రావణాసురుడు అప్పుడు ఎలాగో, అలాగే ఇక్కడ ఏకాగ్గా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే. తొందరలోనే ఇతని పార్టీ ఇతను కూడా ఓడిపోవడం తథ్యం. తద్వారా ఈ పార్టీ జనాల్లో కనుమరుగైపోవడం కూడా తథ్యం. ఎప్పుడైనా సరే పురాణాల్లో మహిళల్ని అగౌరవపరిచేవాళ్ళు విలన్లు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కావాలని ఇంటెన్షనల్గా ఒక కొడాలి నాని, ఒక వల్లభనేని వంశీ, ఒక అంబటి రాంబాబు ఇలాంటి వ్యక్తులతో మహిళల్ని కించపరిచేలా మాట్లాడించి ఆనందపడ్డాడు. ఆ పార్టీ నుంచి బయటకు వస్తున్న ఎమ్మెల్యేలే చెప్తున్నారు, చంద్రబాబుని తిట్టకపోతే మమ్మల్ని బయటికి పంపించేస్తాడు, మమ్మల్ని బయటికి గెంటేస్తున్నాడు, మాకు అవకాశాలు ఇవ్వట్లేదని. అంతకంటే రుజువులు ఏం కావాలండి జగన్మోహన్ రెడ్డి విలన్ అని చెప్పడానికి?
ఖచ్చితంగా విలన్కి ఫస్ట్ హాఫ్ అంతా బాగానే ఉంటుంది, సెకండ్ హాఫ్లోనే మ్యూజిక్ స్టార్ట్ అవుద్ది. అలాగే జగన్మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలు బాగానే ఉంది, ఇప్పుడు ఎలక్షన్లో మ్యూజిక్ స్టార్ట్ అవబోతుంది. అతను ఇంటి దారి పట్టబోతున్నాడు, అతను వెనక ఉన్న వాళ్ళు అందరూ మునిగిపోబోతున్నారు. జాగ్రత్తగా చూసుకోండి. రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభంజనం సృష్టిస్తూ వచ్చే ప్రభుత్వం. తెలుగుదేశం జనసేన జెండాలు అసెంబ్లీ మీద ఎగరబోతున్నాయి. ఈ విలన్లందరూ కూడా రాష్ట్రం వదిలి పారిపోబోతున్నారు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.